హలో అందరికీ, welcome to my channel Mounika's vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి Banana chips అండి. చిప్స్ని షాప్ స్టైల్లో ఎలా చేయాలో స్వీట్ షాప్ స్టైల్లో మనం ఇప్పుడు చూసేద్దాం. ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా చేసేయచ్చండి. సో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ అండ్ షేర్ చేసేయండి. ఇప్పుడు ఈ చిప్స్ కోసం రెండు అరటికాయలను తీసుకోవాలి. మీ క్వాంటిటీకి తగ్గట్టు ఎక్కువైనా లేదా తక్కువైనా తీసుకోండి. చూడండి, బనానాని ఒక లేయర్ లాగా ఫస్ట్ ఇలా కట్ చేసుకొని తొనల్ని కట్ చేసుకొని ఒక లేయర్ని జస్ట్ ఒక లైన్ లాగా ఉంటుంది కదా, దాన్ని ఒకసారి కట్ చేసుకుంటే మనం మొత్తం తొక్క తీసేయచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రెండు ఘాట్లు పెట్టేసుకొని ఫస్ట్ ఆ మధ్యది తీసేయాలి. లైట్గా ఇది తీసేసి మనం ఈ తొక్క తీసేసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది తొక్క అనేది. చూడండి, ఇలా తొక్క తీసుకున్న తర్వాత దీన్ని వాటర్లో వేసి ఉంచాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఆ వాటర్లో పెట్టేసుకోవాలి. చేస్తే మనకు జిగురు అంటుకోదండి బనానాది. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూను పసుపు అలాగే ఒక స్పూను సాల్ట్ వేసుకొని వాటర్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి, సాల్ట్ కరిగిపోయేదాకా. వాటర్ని మనము Banana chips కాల్చేటప్పుడు వాటిపైన చల్లుకోవాలి. సో ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్కి టర్న్ చేయాలి. ఇలా చిప్స్ మేకర్ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. ఈ చిప్స్ మేకర్తో ఈ Banana chips అనేటివి డైరెక్ట్గా ఆయిల్లోనే వేసేయాలండి. మీరు ప్లేట్లో చిప్స్ చేసేసుకొని వాటిని ఆయిల్లో ఫ్రై చేస్తే ఏమవుతాయి అంటే అతుక్కుపోతాయి. ఇలా డైరెక్ట్ వేయడం వల్ల గ్యాప్ ఉంటుంది కాబట్టి మంచిగా వేగిపోతాయి. చూడండి, వేయడంతోనే ఎంత బాగా కాలుతున్నాయో. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ Banana chips అనేవి చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయండి త్వరగానే. ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న పసుపు నీళ్ళు ఉన్నాయి కదా, ఆ వాటర్ని ఈ చిప్స్ పైన వేసేసుకోవాలి. ఇలా వేయడం వల్లనే ఈ ఈక్వల్గా మనకి మిక్స్ అయిపోతాయి అన్నమాట చిప్స్లో కలర్ అయినా సాల్ట్ అయినా.
జస్ట్ ఫర్ నాకైతే ఒక త్రీ మినిట్స్లో ఇవి మంచిగా ఫ్రై అయిపోయాయి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. నేను కొంచెం బాగా వేడిగా ఉన్నప్పుడు వేయడం వల్ల కొంచెం కలర్ చేంజ్ అయిపోయినాయి. మీరైతే కొంచెం ముందుగానే తీసేసుకోవాలి. ఈ Banana chips అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి దాకా చూసినందుకు thank you. Subscribe to my channel.